అందరికీ నమస్కారం. ఈరోజు ఉమ్మడి జిల్లా 14 నియోజకవర్గాల నుంచి, పార్లమెంటు నియోజకవర్గాల నుంచి వచ్చిన మా వడ్డె కుల బంధువులకి నా హృదయపూర్వక శుభాకాంక్షలు. నా అక్క చెల్లెమ్మలంతా వచ్చారు జిల్లా వ్యాప్తంగా. వాళ్ళందరూ ఆధ్వర్యంలో మా మల్లెన్న మారేప్ప జిల్లా కమిటీ, నగర కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు నన్ను నూతన అధ్యక్షునిగా ఎన్నుకున్నందుకు వాళ్ళందరికీ ప్రత్యేకంగా నా హృదయపూర్వక శుభాకాంక్షలు. అదేవిధంగా నా కుల బంధువుల కోసం నిరంతరం పనిచేస్తానని, అదేవిధంగా నేను గత 15 సంవత్సరాల నుంచి సంఘంలో పనిచేస్తున్నాను. నగర స్థాయి నుంచి జిల్లా స్థాయి వరకు పనిచేశాను. మా యొక్క పనితీరు గుర్తించి ఈ అవకాశం ఇచ్చిన మా పెద్దలందరికీ మరొకసారి హృదయపూర్వక శుభాకాంక్షలు. అదేవిధంగా కులం కోసం నా శాయశక్తుల నా కుల బంధువుల కోసం అనేక ప్రోగ్రాంలైనా వాళ్ళకి ఏదైనా సమస్య వస్తే నేను ఉంటానంటూ ముందుకుండి ఇప్పటి నుంచి నా యొక్క కార్యవర్గాన్ని నేను నిరూపించుకుంటాను. అదేవిధంగా నా కుల బంధువులకి ఏ సమస్య వచ్చినా నేను ఉంటానని ముందుకు పోతాను. అదేవిధంగా గవర్నమెంట్ నుంచి వచ్చే పథకాలు దాదాపుగా బీసీ కార్పొరేషన్ నా కులమే కాకుండా బీసీ కులాలు ఉన్న మిగతా కులాలుగా కలుపుకొని ప్రతి ఒక్కరికి వాళ్ళకి అందుబాటులో ఉండి నా యొక్క కార్యక్రమం నెరవేర్చుకుంటానని ఈ సభ తెలియజేస్తున్నా. అదేవిధంగా ఈరోజు నాపై ఎంతో నమ్మకం ఉండి నాకు ఈ యొక్క అవకాశం ఇచ్చిన సపరేట్గా మా దేవర్ల మురళి బాబాయ్ గారికి ప్రత్యేకంగా హృదయపూర్వక శుభాకాంక్షలు ఆయనకి. ఎందుకంటే 15 సంవత్సరాలు పనిచేస్తూ అడుగడుగు ఎదుగుతూ ఎన్నో ఇబ్బందులు, ఎన్నో ధర్నాలు, అనేక సమస్యలు, స్టేషన్ అయితే మీ ఏమైనా ఎన్నో సమస్యలు పడినా ఈ రోజు నాకు గుర్తించి అవకాశం ఇచ్చినందుకు మా జిల్లా వడ్డే సోదరి సోదరులకు హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.